హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ధిటి న్యూస్ ఒక ముఖ్యమైన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనము తెలంగాణ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ల నియామకం గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అపాయింట్మెంట్ ఆఫ్ చైర్పర్సన్స్ టు కార్పొరేషన్స్ ఆర్డర్ ఇష్యూడ్ గవర్నమెంట్ హెర్ బి అపాయింట్ ఆఫ్ ది ఫాలోయింగ్ పర్సన్స్ ఆఫ్ ది కార్పొరేషన్స్ ఏజెన్సీస్ షోన్ అగనిస్ట్ దేర్ నేమ్స్ ఫర్ ఏ పీరియడ్ ఆఫ్ టూ ఇయర్స్ ఫ్రమ్ ది డేట్ ఆఫ్ ఆఫ్ అసెంప్షన్ ఛార్జ్ ఏ అన్వేష్ రెడ్డి తెలంగాణ స్టేట్ సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ కాసుల బాలరాజు తెలంగాణ స్టేట్ అగ్రో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ జంగా రాఘవ రెడ్డి తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ ఆయిల్ సీడ్స్ గ్రోయర్స్ ఫెడరేషన్ లిమిటెడ్ మానాల మోహన్ రెడ్డి తెలంగాణ స్టేట్ కోఆపరేట్ యూనియన్ లిమిటెడ్ రాయల నాగేశ్వరరావు తెలంగాణ స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ జ్ఞానేశ్వర్ ముదిరాజ్ తెలంగాణ స్టేట్ ముదిరాజ్ కోఆపరేటివ్ సొసైటీస్ కార్పొరేషన్ లిమిటెడ్ మెట్టు సాయి కుమార్ తెలంగాణ స్టేట్ ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీస్ ఫెడరేషన్ లిమిటెడ్ ఎండి రియాజ్ తెలంగాణ స్టేట్ గ్రంథాలయ పరిషత్ కోడెం వీరయ్య తెలంగాణ స్టేట్ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ కాల్వ సుజాత తెలంగాణ స్టేట్ ఆర్య వైశ్య కార్పొరేషన్ గురునాథ్ రెడ్డి తెలంగాణ స్టేట్ పోలీస్ హౌసింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ గిరిధర్ రెడ్డి సొసైటీ ఫర్ ఎంప్లాయ్మెంట్ ప్రమోషన్ అండ్ ట్రైనింగ్ ఇన్ ట్విన్ సిటీస్ ప్రసాద్ తెలంగాణ స్టేట్ మినిమం వేజెస్ అడ్వైజరీ బోర్డు ఎం విజయబాబు తెలంగాణ స్టేట్ ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ నాయుడు సత్యనారాయణ తెలంగాణ స్టేట్ హ్యాండిక్రాఫ్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ అనిల్ ఎరావత్ తెలంగాణ స్టేట్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ టి నిర్మల జగ్గారెడ్డి తెలంగాణ స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోఆపరేషన్ లిమిటెడ్ అయిత ప్రకాష్ రెడ్డి తెలంగాణ స్టేట్ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ లిమిటెడ్ మన్య సతీష్ కుమార్ తెలంగాణ స్టేట్ టెక్నాలజీ సర్వీసెస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ చల్లా నరసింహారెడ్డి తెలంగాణ స్టేట్ అర్బన్ ఫైనాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోఆపరేషన్ లిమిటెడ్ కే నరేందర్ రెడ్డి శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఈ వెంకట్రామరెడ్డి రెడ్డి కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ రామ్రెడ్డి మల్లారెడ్డి తెలంగాణ స్టేట్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ పటేల్ రమేష్ రెడ్డి తెలంగాణ స్టేట్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎంఏ ఫహీం తెలంగాణ ఫుడ్స్ బంద్రు శోభారాణి తెలంగాణ స్టేట్ ఉమెన్స్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎం వీరయ్య తెలంగాణ స్టేట్ వికలాంగుల కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ కె శివసేనారెడ్డి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ స్టేట్ అలైక్య పుంజాల తెలంగాణ సంగీత నాటక అకాడమీ ఎన్ ప్రీతం తెలంగాణ స్టేట్ షెడ్యూల్డ్ క్యాస్ట్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ నూతి శ్రీకాంత్ తెలంగాణ స్టేట్ బీసీ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ బెల్లయ్య నాయక్ తెలంగాణ స్టేట్ షెడ్యూల్డ్ ట్రైబ్స్ కోఆపరేటివ్ ఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ కొట్నాక తిరుపతి తెలంగాణ స్టేట్ గిరిజన కోఆపరేటివ్ ఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ జరిపేటి జైపాల్ తెలంగాణ స్టేట్ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ తెలంగాణ కార్పొరేషన్ల చైర్మన్ల నియామకం ఎస్ అన్వేష్ రెడ్డి తెలంగాణ స్టేట్ సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ బాలరాజు కాసుల తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధి జంగా రాఘవరెడ్డి కార్పొరేషన్ లిమిటెడ్ తెలంగాణ స్టేట్ కోఆపరేట్ ఆయిల్ సీడ్స్ గ్రోవర్స్ ఫెడరేషన్ లిమిటెడ్ మానాల మోహన్ రెడ్డి తెలంగాణ స్టేట్ కోఆపరేటివ్ యూనియన్ లిమిటెడ్ రాయల నాగేశ్వరరావు తెలంగాణ స్టేట్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ జ్ఞానేశ్వర్ ముదిరాజ్ తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ కోఆపరేటివ్ సొసైటీ కార్పొరేషన్ లిమిటెడ్ మెట్టు సాయికుమార్ తెలంగాణ స్టేట్ ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీ ఫెడరేషన్ లిమిటెడ్ రియాజ్ తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ పోదం వీరయ్య తెలంగాణ రాష్ట్ర అడవి అభివృద్ధి సంస్థ కాలువ సుజాత తెలంగాణ రాష్ట్ర ఆర్య వైశ్య కార్పొరేషన్ ఆర్ గురునాథరెడ్డి తెలంగాణ స్టేట్ పోలీస్ హౌసింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎన్ గిరిధర్ రెడ్డి సొసైటీ ఫర్ ఎంప్లాయ్మెంట్ ప్రమోషన్ అండ్ ట్రైనింగ్ ఇన్ జంట నగరాలు సెట్విన్ జనక్ ప్రసాద్ తెలంగాణ రాష్ట్ర కనీస వేతనాల సలహా మండలి ఎం విజయబాబు తెలంగాణ రాష్ట్ర నీటి పారుదల అభివృద్ధి సంస్థ లిమిటెడ్ నాయుడు సత్యనారాయణ తెలంగాణ రాష్ట్ర హస్తకళ అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్ అనిల్ యరావత్ తెలంగాణ స్టేట్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ టి నిర్మలా జగ్గారెడ్డి తెలంగాణ స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ లిమిటెడ్ అనితా ప్రకాష్ రెడ్డి తెలంగాణ స్టేట్ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ లిమిటెడ్ కార్పొరేషన్ మన్నే సతీష్ కుమార్ తెలంగాణ స్టేట్ టెక్నాలజీ సర్వీసెస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ చల్లా నరసింహారెడ్డి తెలంగాణ రాష్ట్ర అర్బన్ ఫైనాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోఆపరేషన్ లిమిటెడ్ కె నరేంద్ర రెడ్డి శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఈ వెంకట్రామరెడ్డి కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ రామరెడ్డి మల్రెడ్డి తెలంగాణ రాష్ట్ర రోడ్డు అభివృద్ధి సంస్థ పటేల్ రమేష్ రెడ్డి తెలంగాణ స్టేట్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎంఏ ఫహీమ్ తెలంగాణ ఫుడ్స్ బండ్రు శోభారాణి తెలంగాణ రాష్ట్ర మహిళా సహకార సంస్థ ఎం వీరయ్య తెలంగాణ రాష్ట్ర వికలాంగుల కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ కె శివసేనారెడ్డి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ స్టేట్ అలైక్య పుంజాల తెలంగాణ సంగీత నాటక అకాడమీ ఎన్ ప్రీతం తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ నూతి శ్రీకాంత్ తెలంగాణ రాష్ట్ర బీసీ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ బెల్లయ్య నాయక్ తెలంగాణ స్టేట్ షెడ్యూల్ ట్రైబ్స్ కోఆపరేటివ్ ఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ కోట్నాక తిరుపతి తెలంగాణ రాష్ట్ర గిరిజన కోఆపరేటివ్ ఫైనాన్స్ అభివృద్ధి సంస్థ జరిపేట జైపాల్ తెలంగాణ స్టేట్ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎంఏ జబ్బార్ తెలంగాణ స్టేట్ మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ వైస్ చైర్మన్ ఇప్పటివరకు మనం తెలంగాణ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ల నియామకం లిస్టు చూడడం జరిగింది సో ఈ మా దీటి న్యూస్ చూస్తున్న ప్రేక్షకులకి ఫ్రెండ్స్కి శ్రేయభిలాషులకి నా యొక్క రిక్వెస్ట్ మా ఈ ధీటి న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను నేను మీ దీటి వెంకటస్వామి థ్యాంక్ యూ